News 24 telugu స్వాగతం. ఇప్పుడు వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా mummidivaram మండలం కమ్మనపల్లిలో ఆరుస్వామి దర్శక నిర్మాతగా నూతనంగా నిర్మిస్తున్న చిత్రానికి mummidivaram ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు క్లాప్ కొట్టి ప్రారంభించారు. దర్శకుడు ఆరుస్వామి చెప్పిన వివరాల ప్రకారం హైందవి A1 బ్యానర్పై చతుర్గ సమర్పణలో సర్పంచ్ వీరరాఘవ చిత్రం తెరకెక్కబోతుంది అన్నారు. సంక్రాంతి తర్వాత దిల్ రమేష్ కథానాయకుడిగా, అపరంజిత కథానాయికగా నటీనటులతో కోనసీమ ప్రాంతంగా సినిమాలో సన్నివేశాలు చిత్రీకరిస్తామని అన్నారు. కోనసీమలో కొన్ని ప్రాంతాల్లో జరిగిన యథార్థ సంఘటనలు ఆధారంగా చేసుకుని ఈ సినిమా తెరకెక్కబోతుందని, కోనసీమ వాసిగా గుర్తించి ఆదరించాలని స్థానిక శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజుని, ఐ పోలవరం పెద్దలను, mummidivaram పెద్దలను, పాత్రికేయులను కోరారు. ఈ సినిమాలో ముఖ్య పాత్ర పోషిస్తున్న మున్సిపల్ కమిషనర్ రవివర్మకు చిత్ర యూనిట్ తరపున దుస్సాల్వలతో సత్కరించి ధన్యవాదాలు తెలియజేశారు.
చేసి మరి డైరెక్టర్ గారు కానీ, మరి హీరోయిన్ గారు కానీ, మరి story and screenplay direction Aaru కానీ మంచి పేరు తీసుకురావాలి. మరి మా చేత లేకపోతే తొందరగా ఈ సినిమా పూర్తి చేసి మంచి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ మన అందాల కోనసీమ ఉన్న అందాలన్నీ కూడా ఈ సినిమాలో చూపించి మరి ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు అందరూ ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి హీరో గారికి, హీరోయిన్ గారికి, డైరెక్టర్ గారికి ప్రత్యేకమైన అభినందనలు. ఈ కార్యక్రమంలో మమ్మల్ని పాల్పంచుకునే అవకాశం కల్పించినందుకు కంగ్రాచులేషన్స్. అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రిస్మస్ రోజు ప్రారంభించారు కాబట్టి తప్పనిసరిగా మంచి విజయం సాధిస్తుంది. మీ
శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. యో వైదాం బ్రహ్మణో వేద.
హైందవి A1 movie creations banner మీద మొదటి ప్రయత్నంగా మా ఆరు స్వామి గారు ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా ఈ సినిమాని నిర్మించడానికి తలపెట్టి ఒక ప్లానింగ్ ప్రకారం ఈరోజు ఈ ప్రారంభోత్సవ పూజ జరుపుకోవడం, మేము ఈ కార్యక్రమానికి ఇక్కడ దాకా రావడం చాలా సంతోషం. అలాగే మేడం గారు అపరంజిత గారని దాదాపు మధ్యప్రదేశ్, భారతదేశానికి మధ్యలో ఉన్న అక్కడి నుంచి ఒక పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. కేవలం ఈ పూజ కోసం అంత దూరం నుంచి ఒక ఆర్టిస్ట్ ఇక్కడికి రావటం అంటే అది చాలా వ్యయ ప్రయాసలు. దాదాపు 28-29 గంటలు ట్రైన్లో జర్నీ చేసి ఒక్క పూజలో అటెండ్ అవ్వాలి. దేవుడి చిత్రపటాల మీద ప్రారంభోత్సవం జరుపుకుంటున్న ఈ సినిమాలో నేను ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాను కాబట్టి పూజలో కూడా నేను ఉంటానని మా ఆరు స్వామి గారి మీద ఉన్న అభిమానంతో ఈ పూజా కార్యక్రమానికి వచ్చినందుకు మా యూనిట్ తరఫున మొత్తం అందరినీ సర్వదా ఆమెకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము మీ అందరి ముందు. తర్వాత ఈ సినిమా సంక్రాంతి తర్వాత ఇక్కడే ఈ పరిసర ప్రాంతాల్లోనే గ్రామీణ నేపథ్యంలో జరుగుతున్న 1985-90వ సంవత్సరంలో గ్రామీణ నేపథ్యంలో జరిగినటువంటి ఒక కథని మెయిన్ స్ట్రీమ్గా తీసుకొని ఆ కథని ఆశాంతం మొదటి నుంచి చివరి వరకు ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న లొకేషన్స్ను వాడుకొని ఇక్కడే సినిమా తీయాలని స్వామిగారు నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఆ వివరాలు ఇంకా టెక్నికల్ టీము, ఇంకా ఈ సినిమాలో నటించే నటీనటులు అందరూ ముఖ్యమైన వాళ్ళు, పెద్దవాళ్ళు ఉంటారు. అది ఇంకా మీకు అది మొత్తం కన్ఫర్మ్ చేసి మళ్ళీ షెడ్యూల్ వేసి ఆ షెడ్యూల్ జరిగేది ఎప్పటి నుంచి అనేది మళ్ళీ మీకు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ మీ అందరికీ తెలియపరిచి షూటింగ్ స్టార్ట్ చేయాలని మేము అనుకుంటున్నాం. ఆ సందర్భంగా ఈరోజు మంచి రోజు కాబట్టి ఈరోజు ఈ ప్రాంతం ఇక్కడ ఈ ఓపెనింగ్ చేయాలని మేము అనుకోవటం, అలా ఓపెనింగ్ మీరు అందరు రావటం, ఇలా ఈ ఇంటర్వ్యూ మాతో చేయించడం అనేది మేము సంతోషంగా.